హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా SBI కస్టమర్లకు బిగ్ షాక్, జూలై ఒకటి నుంచి అమలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్యాంకులు తమ ఖాతాదారులకు కొన్నిసార్లు గుడ్ న్యూస్ చెప్తూ ఉంటాయి. ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లు పెంచడం, హోమ్ లోన్ మీద వడ్డీ రేట్లు తగ్గించడం వంటి శుభవార్తలు చెప్తూ ఉంటాయి. అయితే అప్పుడప్పుడు గుడ్ న్యూస్లతో పాటు బ్యాడ్ న్యూస్లు కూడా చెప్తూ ఉంటాయి. హోమ్ లోన్పై, ఇతర లోన్లపై వడ్డీ రేట్లు పెంచడం, ఏటీఎం విత్డ్రాల విషయంలో మార్పులు తీసుకురావటం, ఛార్జీలు పెంచడం వంటివి చేసి ఖాతాదారులకు షాకిస్తూ ఉంటాయి. తాజాగా దేశీయ దిగ్గజ ప్రభుత్వ రంగ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ ఖాతాదారులకు ఓ బిగ్ షాక్ ఇచ్చింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ క్రెడిట్ కార్డులు వాడేవారికి షాక్ ఇచ్చింది. ఇక జూలై ఒకటి నుంచి కొత్త నిబంధనలు అమలు చేయనుంది. వాస్తవానికి జూన్ ఒకటి నుంచే ఈ కొత్త రూల్స్ అమల్లోకి రావాల్సి ఉంది. కొన్ని కారణాల వల్ల జూలై ఒకటికి వాయిదా వేసింది. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చెందిన ఎంపిక చేసినటువంటి పలు క్రెడిట్ కార్డులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. రివార్డ్ పాయింట్ల విషయంలో కొత్త రూల్స్ని తీసుకొచ్చింది. వచ్చే నెల జూలై ఒకటి నుంచి ఎవరైతే SBI ఎంపిక చేసిన క్రెడిట్ కార్డుల ద్వారా ప్రభుత్వ లావాదేవీలు చేస్తారో ఆ లావాదేవీలపై రివార్డు పాయింట్లు అయితే రావు. ఇక జూలై ఒకటి నుంచి ప్రభుత్వ లావాదేవీలపై వచ్చే రివార్డు పాయింట్లను తొలగిస్తున్నట్లు SBI తెలిపింది. దీంతోపాటు కొన్ని కార్డులకు జూలై పదిహేను నుంచి కొత్త రూల్స్ని తీసుకొస్తున్నట్లు ప్రకటించింది. ఇక దీని ప్రకారం జూలై పదిహేను నుంచి ఎంపిక చేసిన క్రెడిట్ కార్డులపై ప్రభుత్వ లావాదేవీలపై రివార్డు పాయింట్లు అనేవి రావు.